శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని ఆ వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజైతే మీ అందరికీ కూడా ఒక పవర్ఫుల్ రెమెడీ గురించి తెలియచేయాలి అనుకుంటున్నాను. ఇలాంటి రెమెడీ అనేది ఇంతకు ముందు కూడా మనం చేసుకొని ఉన్నాము. బిర్యానీ ఆకుతో, బేబీ లీఫ్తో అయితే మనం ఈ రెమెడీ అనేది చేయబోతూ ఉన్నామన్నమాట. దీనికోసం మీరు అసలు ఖర్చు పెట్టే పని లేదు. అలా అని చెప్పేసి ఎలాంటి వస్తువులు కొని తేవలసిన అవసరం కూడా లేదండి. ఇంట్లో ఉండేటువంటి రెండే రెండు వస్తువులతో మనం ఇప్పుడు చెప్పు చెప్పుకోబోయేటువంటి ఈ రెమెడీ చేసినట్లయితే ఇరవై నాలుగు గంటల్లో మీరు కోరినంత ధనం అనేది మీకు వచ్చి చేరుతుందనమాట. దానికోసం మనకి కావలసిన వస్తువులు ఒకటి బిర్యానీ ఆకు, రెండవది వచ్చేసి రాక్ సాల్ట్ అంటే రాళ్ల ఉప్పు అనమాట. ఈ రెండు వస్తువులతో మనం ఇప్పుడు ఒక రెమెడీ అనేది చేయబోతూ ఉన్నాము. బిర్యానీ ఆకుతో చాలామందికి ఎన్నో మంచి ఫలితాలు వచ్చాయని, వారు కోరుకున్న కోరికలు అనేవి తీరాయని కూడా చాలా మెసేజెస్ వచ్చాయండి. అందులో ఒకటి, అందులో భాగంగా నా కోరిక తీరింది. నేనైతే ఇంతకుముందు మీకు వీడియో కూడా పెట్టానన్నమాట. అట్లాగే దానికి దానితో పాటుగా ఇప్పుడు మనం రాక్ సాల్ట్ కూడా ఉపయోగించి ఈ రెమెడీ అనేది చేయబోతూ ఉన్నాము. అయితే ఏం చేయాలి, ఎలా చేయాలి, దేనికోసం చేస్తున్నాము, ఏ సమయంలో చేయవలసి ఉంటుంది అనేటువంటి పూర్తి విషయాల గురించి మీకు ఈ రోజైతే తెలియజేయబోతూ ఉన్నాను. వీడియో అయితే మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు మధ్య మధ్యలో మిస్ చేసి చూడటం వలన మీకు క్లియర్గా అర్థం కాకపోవచ్చు. ఒకటి చూసి ఒకటి చూడకుండా చేయటం వలన ఉపయోగం అనేది ఉండదండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వలన ఆస్తులైతే తరిగిపోవు, కానీ మాకు మీకు మీరు మాకు ఇస్తున్న సపోర్ట్ అనేది చాలా ఎనర్జీని ఇస్తుందన్నమాట. దానికోసమైతే ముందుగా మనం రాక్ సాల్ట్ అనేది తీసుకోవాల్సి ఉంటుందండి. ద దానిని కొన్ని ఏరియాల్లో రాళ్ల ఉప్పు, దొడ్డు ఉప్పు అని కూడా అంటారు. మీకు స్క్రీన్ పైన ఇస్తున్నాను. ఈ ఉప్పు అనేది మీరు ఏం చేస్తారంటే ఒక వైట్ కలర్ పేపర్లో తీసుకోండి. ఖచ్చితంగా వైట్ కలర్ పేపరే తీసుకోవాలి, చెక్స్ ఉన్నవి అలాంటివి కాదనమాట. మనకి ఏదైనా ఒక పరిహారం, ఒక రెమెడీ చేసేటప్పుడు శూన్యంలోకి చూస్తూ ఉండండి, లేదా ఒక కలర్ అనేది మనకి ఎదురుగా పెట్టి దానినే తదేక్షంగా చూడండి. అంటే మన అటెన్షన్ అనేది దాని మీదకు వెళ్ళే విధంగా చెప్తూ ఉంటారనమాట. అలాగే వైట్ కలర్ పేపర్ అనేది మనం ఇక్కడ తీసుకోవాలి. దానిపైన కొద్దిగా రాళ్ళ ఉప్పు అనేది తీసుకోండి. ఎంత మన చేతిలో ఒక స్పూన్ అంత అనమాట. తరువాత మీరేం చేస్తారంటే కనుక ఒక బిర్యానీ ఆకు, బేబీ లీఫ్ అనేది తీసుకోండి. ఈ లీఫ్ మీద మీ పేరు అనేది రాయండి. మీ యొక్క పేరు రామ అయితే రామ, సీత అయితే సీత, లక్ష్మి అయితే లక్ష్మి, ఇట్లా మీ పేరు అనేది ముందుగా అండి బేబీ లీఫ్ మీద రాయండి. అలాగే మీరు తీసుకున్నటువంటి వైట్ కలర్ పేపర్ మీద కూడా రాయండి.
మీ యొక్క ఇంటి పేరుతో సహా మీ పేరు వరకు మాత్రమే రాయండి. మీ పేరు వెనక ఉన్నటువంటి ఎంబీఏలు ఎఫ్బిఏలు అనుకుంటూ ఏమీ రాయవద్దు, కేవలం పేరు అనేది రాయండి. తర్వాత ఒక్క స్పూను ఉప్పు అనేది వేయండి. దాని తర్వాత బిర్యానీ ఆకు తీసుకుని దానిపైన కూడా మీరు పేపర్ మీద ఎలా రాశారో కేవలం అలాగే మీ యొక్క పేరు అనేది రాయండి. మీరు దీనిని రాసిన తర్వాత ఆ పేపర్ పైన ఉప్పులో ఈ యొక్క ఆకును కూడా ఉంచి ఫోల్డ్ చేసుకోండి. అంటే మడతలు మడతలుగా వేయకుండా రౌండ్గా మీరు చుట్టేయాలన్నమాట. మనకి ఒక సర్కిల్ సర్కిల్ షేప్ కాకుండా మనం నాలుగు వేళ్లతో పట్టుకునే విధంగా రౌండ్ రౌండ్గా చుట్టేసి ఒక దారాన్ని అయితే కట్టండి. అంటే అది ఊడిపోకుండా ఉండే విధంగా కట్టాలన్నమాట. అలా కట్టిన తర్వాత ఏం చేస్తారంటే మీరు ఆ పేపర్ని తీసుకొని మీ అరచేతిలో పెట్టుకోండి. కుడి చేయి అరచే ఎడమ చేయి అరచేతిలో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీ కుడి చేయిని కూడా అదే చేతి పైన పెట్టి ఆ పేపర్ అనేది కనపడకుండా, మనం చేసినటువంటి రోల్ అనేది కనపడకుండా మన రెండు చేతులతో కవర్ చేసి పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత మీకు ఎంత ధనమైతే కావాలి, దేనికోసమైతే కావాలి అనుకుంటున్నారు అనేది ఇక్కడ యూనివర్స్కి మీరు చెప్పుకోవాలన్నమాట. ఈ అనంతకోట బ్రహ్మాండమైన విశ్వానికి మీకున్న అవసరం గురించి, మీకు రావాల్సిన ధనం గురించి అయితే ఖచ్చితంగా చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత మీరు ఈ ఒక్క పేపర్ అయితే ఏదైతే ఉందో రోల్ చేసిన పేపరు, దానిని తీసుకుని వెళ్ళి ఆరు బయట మన చంద్రుడి కిరణాలు పడే దగ్గర ఒక్క అరగంట పాటు కానీ గంట పాటు కానీ పెట్టండి. ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది, చంద్రుని కిరణాలు అంటే ఖచ్చితంగా ఇది రాత్రి వేళ చేయటం వలన మంచి ఫలితం అనేది కలుగుతుంది. అలా అని కుదరని వాళ్ళు పగలైనా ఎప్పుడైనా చేసుకోవచ్చు, కానీ ఎక్కువగా నైట్ టైమే పడుకోబోయేటప్పుడు చేసుకోండి. మంచి ఫలితాలు, అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయన్నమాట. అలా మనం మన అఫర్మేషన్ చేసుకుని, మన కోరిక చెప్పుకొని, మనకి ఎంత ధనం కావాలో చెప్పుకొని ఈ సృష్టికి, ఈ విశ్వానికి, అనంతకోటి బ్రహ్మాండానికి, అందరికీ యూనివర్స్కి కృతజ్ఞతలు అనేది తెలియచేసుకుంటూ, నాకు రావాల్సిన ఈ లక్ష రూపాయలు నా చేతికి అందాలి, నా బ్యాంకు అమౌంట్ ఇంత రావాలి, నా అకౌంట్లో ఉన్నటువంటి అప్పులన్నీ తీరిపోవాలి, ఇట్లా మీకున్నటువంటి ధన సమస్యలు మొత్తం చెప్పుకోండి. ధన రాబడి కలగాలి అని కోరుకోండి. కోరుకున్న తర్వాత ఒక అర్ధగంట పాటు బయట ఉంచి చంద్రకిరణాలు పడే చోట తరువాత తీసుకుని వచ్చి దానిని మీరు మీ యొక్క నిద్రించేటువంటి తలగడ దిండు ఉంటుంది కదండి, పిల్లో, ఆ పిల్లో కవర్లో పెట్టుకొని పడుకోవాలన్నమాట. ఇలా చేయటం వలన ఇరవై నాలుగు గంటల్లో తెల్లవారేసరికి మీరు అద్భుతాన్ని అయితే చూస్తారనమాట. మీకు రావలసిన ధనం అనేది ఎలాంటి బ్లాకేజెస్ అనేది లేకుండా మీ వద్దకు వచ్చేలాగా చేస్తుంది. అయితే ఏదైనా కూడా అండి, ప్రతి మనిషి ఎప్పుడైనా ఎన్ని పరిహారాలు చేస్తున్నా, ఎన్ని మంత్రాలు జపిస్తున్నా కూడా మన వంతు పని మనం అనేది చేయటం వల్లనే మనకి ధనం అనేది ఆగకుండా వస్తుంది. ఇంట్లో కూర్చొని రావాలి రావాలి అంటే అసలు ఎప్పటికీ ఏది కూడా రాదండి. ఈ ఒక్క విషయాన్ని అయితే గమనించండి. మీరు చేసేటువంటి పనుల్లో ఏదైనా అడ్డంకులు ఉన్నా, బ్లాకేజెస్ ఉన్నా తొలగిపోవటం కోసం మనం ఇవన్నీ చెప్పుకుంటూ ఉంటాము, చేస్తూ ఉంటాము. మీరు ఒక బిజినెస్ స్టార్ట్ చేసి అందులో లాభం లేకుండా, గ్రోత్ లేకుండా ఎప్పుడు అలాగే ఉన్నట్లయితే ఇలాంటి పరిహారాలు అనేవి చేసుకోవటం వలన మీకున్నటువంటి బ్లాకేజెస్ అన్నీ తొలగిపోయి మీరు ఐశ్వర్యవంతులు అవ్వటంకైతే ఈ యొక్క పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనం చేసే వృత్తి కానీ మనం చేసే పని కానీ ఏదైతే ఉందో దానిని కొనసాగిస్తూనే ఇలాంటి మంత్రాలు జపించుకోవటం కావచ్చు, ఇలాంటి పరిహారాలు రెమెడీలు చేయటం లాంటివి చేయటం వలన మనకి అద్భుతాలు అనేవి జరుగుతాయి. ఎవ్వరు ఏ పని చేసినా సిగ్గుపడకూడదు, మొహమాట పడకూడదండి. ఎందుకంటే మనం చేసేటువంటి పనిలో తప్పు అనేది లేనప్పుడు ఖచ్చితంగా మనం చేసే పనిలో అభివృద్ధి జరగాలి అని మనం కోరుకుంటే ఖచ్చితంగా మన కోరిక నెరవేరుతుంది. అది వృత్తి, వ్యవసాయం లేదా విద్య, ఉద్యోగం, ఇట్లా ఏ పనైనా మీరు చేసేటువంటి ప్రతి పని, అది కూరగాయలు అమ్ముకోవచ్చు, పాలు అమ్ముకోవచ్చు, లేదంటే లాటరీ టికెట్లైనా కొనవచ్చు. ఎందుకంటే ఎవరి వృత్తి వాళ్ళది, ఎవరి పని వాళ్ళది. కాకపోతే మన పని మనం చేస్తూనే ఇలాంటి రెమెడీస్ అనేది చేయవలసి ఉంటుందని మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడైతే మీ అందరికీ అర్థమైంది కదా, ఈ రాళ్ల ఉప్పుతోటి బిర్యానీ ఆకుతోటి మనకి కావలసినంత ధనం అనేది మనకి ఎలా వచ్చి చేరుతుంది అనేది మీ అందరికీ కూడా వీడియో క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్లు ఉంటే ఖచ్చితంగా కామెంట్ అనేది చేయండి, రిప్లై ఇస్తాను. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఏం చేస్తారంటే అమ్మవారి యొక్క మంత్రాన్ని కూడా ఖచ్చితంగా జపించండి. అశ్వారూఢ అపరాజిత, అశ్వారూఢ అపరాజిత, అశ్వారూఢ అపరాజిత. ఈ రెమెడీ అయిపోయిన తర్వాత నూట ఎనిమిది సార్లు.